ఆరాధనా. ఎంతగా నన్ను ప్రేమించితివో యేసయ్యా, నా కొరకై సిలువలో బలి అయితివి. నీ తైలముతో నన్ను అంటి ఉన్నావయ్యా, ఆనంద తైలముతో నన్ను అభిషేకించయ్యా. నీ తైలముతో నన్ను అంటి ఉన్నావయ్యా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించయ్యా. అభిషేకించయ్యా, సిద్ధముగా ఉన్నాం, సంగమై ఉన్నాము దేవా, అభిషేకించుమా. సంగమై ఉన్నాము దేవా, అభిషేకించుమా. ప్రేమ కలుగుటకు నన్ను అభిషేకించుమా. నీ పోలిక కలిగి బ్రతుకుటకు అభిషేకించుమా. ప్రేమ కలిగి ఉండుటకు అభిషేకించుమా. నీ పోలిక కలిగి ఉండుటకు అభిషేకించుమా. అభిషేకించుమా, నన్ను అభిషేకించుమా. నీ పోలికగా నన్ను మార్చుము యేసయ్యా. అభిషేకించుమా, నన్ను అభిషేకించుమా. నీ పోలికగా ఉండుటకు నువ్వు అభిషేకించుమా. నీ పోలికగా ఉండుటకు అభిషేకించుమా. నీ పోలికగా ఉండుటకు అభిషేకించుమా. నీ పోలికగా ఉండుటకు అభిషేకించుమా. నీ ఆత్మతో నన్ను నింపుము తండ్రి, నీ ఆత్మతో నన్ను నింపుము తండ్రి. సిద్ధపడి ఉన్నాను యేసయ్యా, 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 నేను సిద్ధపడి ఉన్నాను యేసయ్యా. అభిషేకించుమా దేవా, అభిషేకించుమా దేవా, అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా. నీ పోలికగా నన్ను మార్చుటకు, నీ ప్రేమ కలిగి బ్రతుకుటకు, నీ పోలికగా నే మార్చుటకు, నీ ప్రేమ కలిగి బ్రతుకుటకు అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా. సిద్ధపడదామా? అభిషేకించుము దేవా, అభిషేక్ అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా. నీ పోలికలో నన్ను మార్చుటకు, నీ ప్రేమ కలిగి బ్రతుకుటకు, నీ పోలికలో నన్ను మార్చుటకు, నీ ప్రేమ కలిగి బ్రతుకుటకు అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా. ఎండిపోయిన నేలనైయుండగా నాపైకి దిగిరమ్మయ్యా, ఎండిపోయిన నేలనైయుండగా నాపైకి దిగిరమ్మయ్యా, అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా, అభిషేకించుము, ఆ అభిషేకించుము దేవా. నీ పోలికలో జీవించుటకు, నీ ప్రేమ కలిగి బ్రతుకుటకు, నీ పోలికలో జీవించుటకు, నీ ప్రేమ కలిగి బ్రతుకుటకు అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా. నీ పోలికలో నన్ను మార్చుటకు, నీ ప్రేమ కలిగి బ్రతుకుటకు, నీ పోలికలో నన్ను మార్చుటకు, నీ ప్రేమ కలిగి బ్రతుకుటకు అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా. నీ పోలికగా నన్ను మార్చుటకు, నీ ప్రేమ కలిగి బ్రతుకుటకు, నీ పోలికగా నన్ను మార్చుటకు, నీ ప్రేమ కలిగి బ్రతుకు. అందరు చెప్తామా? అభిషేకించుము దేవా, దేవా, అభిషేకించుము దేవా, అభిషేకించుము దేవా. నీ పోలికగా జీవించుటకు, నీ ప్రేమ కలిగి బ్రతుకుటకు, నీ పోలికగా నన్ను మార్చుమయ్యా. ఆ కృప కలుగునుగాక, నిశ్చయముగా కృప కలుగునుగాక, నిశ్చయముగా కృప కలుగునుగాక. సంఘములో ప్రేమ, ఐక్యత, సమాధానము, నెమ్మది కలుగునుగాక.
నిశ్చయముగా నిశ్చయముగా దేవుని సంఘము శరీరము గనుక, ఆ శరీరములో మనమందరము ఉన్నాం గనుక, విలువ పెట్టబడి కొన్న సంఘము గనుక ఆయన కొరకు మనము పని చేయుదుముగాక. ఆయన కొరకు మనం పురికొల్పబలుదుముగాక. ఆయన కొరకు ఏదైనా చేయగలిగిన వారిదిగా మారుదుముగాక. కేవలము దైవ సేవకుని దర్శనము కాదు ఇది. ఇది కేవలం దైవ సేవకుని యొక్క భారం కాదు ఇది. క్రీస్తు సంఘములో చేర్చబడి స్వాస్థ్యముగా ఏర్పాటులోకి వచ్చిన ధన్యులుగా పిలువబడుతున్న మనమందరము కలిసి ఏక స్వరముతో నడుము కట్టి బిగించి ప్రభు కొరకు మనము పని చేయుదుము గాక. తన దాసులను వాడుకున్న దేవునికి స్తోత్రం చెప్దాం. అందరూ రెండు చేతుల పైకి స్తోత్రం చెప్పండి. తన సేవకుని వాడుకున్న దేవుని బట్టి చెప్పాలి, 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 చెప్పాలి. అయ్యా, మా ప్రాంతంకి వచ్చిన దైవజనులు నోవహు గారు ఇక అనేక ప్రాంతాల్లో వాడబడును గాక. అయ్యా, వారికి కావలసిన ప్రతిదీ కూడా నువ్వు సమకూర్చా. అయ్యా, మేము బ్రతికున్నామంటే అది దేవుడిచ్చిన భిక్ష అని ప్రభు చెప్పిన సాక్ష్యం. నిజముగా ప్రభు అంత గొప్ప దైవజనుని మా మధ్యకు నడిపించిన నీ కృపకై స్తోత్రాలు. కేవలము తెలుగు రాష్ట్రంలోనే కాదు నాయన, అయ్యా ఇతర దేశాలలో కూడా వాడబడునుగాక. ట్రాన్స్లేషన్ చేయగలిగిన జ్ఞానులు ప్రభా అన్న వెంట వెలుదురుగాక. అయ్యా ఎవరిని కూడా ప్రభా, అయ్యా ప్రభా నాయన ఎవరిని కూడా ప్రభ ఇబ్బంది పెట్టక, అయ్యా అందరితో సాత్వికం కలిగి ప్రేమ కలిగి అయ్యా నీ సేవలో సాగిపోతున్న నీ దాసుడు పట్ల నీ బలమైన ప్రణాళిక నెరవేర్చబడునుగాక. రెండు వేల ఇరవై ఐదులో ఏ రీతిగా వాడుకున్నావో మాకు తెలియదు, కానీ రెండు వేల ఇరవై మొదలుకొని అయ్యా తను జీవించుచున్న సంవత్సరములో ప్రత్యేకమైన దిశలను వాడుకుందువుగాక. తన నోట నీ మాట ఉంచబడునుగాక. అయ్యా ఇదిగో నాయన సేవకులు ప్రభ సేవకురాలు కొరకు ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా సేవకునికి ఇచ్చిన గర్భఫలాలు ప్రభ బాబు పాపను బట్టి ప్రార్థిస్తున్నాను. నిశ్చయముగా వారు ప్రవక్తలు అనబడుదురుగాక. అయ్యా ప్రజలు ప్రవక్త నోట పలకబడుతున్న మాట కొరకు ఎదురు చూస్తున్నట్లుగా అయ్యా దైవజనుని గర్భమున పుట్టిన ఇద్దరు పిల్లల విషయమై అయ్యా దేవా నీవు ఏది మాట్లాడాలనుకుంటున్నావో ఆ మాట వారి నోట పలకబడి అది ప్రవచన రీతిగా నెరవేర్చబడును గాక. దైవజనులను కూడా మీరు ఎత్తిపెట్టి వాడుకోనండి నాయన. ఇరుగురిని జతపరిచి ఈ సేవల్లో మీరు నిలబెట్టుకున్నారు అయ్యా. ఇంకా నువ్వు ప్రభ ఇరుగురిని ప్రభ అయ్యా ప్రభ వేరు వేరు దేశాలలో వేరు వేరు సభల్లో కలుస్తూ అయ్యా ప్రభ నీ కొరకు వాడబడగలిగిన కుటుంబముగా ఈ కుటుంబం తీర్చబడును గాక. నలుగురు నాలుగు ప్రాంతాల్లో వాడాలి, వాడబడాలి. నలుగురు నాలుగు ఊర్లో వాడబడాలి. నలుగురు నాలుగు దేశాలలో వాడబడుదురుగాక.
ఆ కృప దయచేస్తున్నందుకు వందనాలు స్వామి. అదేవిధంగా సుకుమార్ దైవజనులు అయ్యగారు ప్రభా అయ్యగారు మీరు స్థలానికి నడిపించుకున్నందుకు వందనాలు. వారి సేవ విస్తరించబడును గాక, సంఘము వారి సంఘము క్షేమాభివృద్ధి కలుగును గాక. ఇక్కడ ఏ కృపనైతే అనుగ్రహించావో వారి పరిచర్యలో కూడా అట్టి కృప కలుగును గాక. నేను నమ్ముచున్నాను స్వామి. అయ్యా, ఇక్కడ నుంచి తిరిగి మరలా వారు వారి ప్రాంత సేవకి వెళ్తున్నప్పుడు ఒక నూతనమైన కోణములో సేవ వారు జరిగించుదురుగాక. ఒక నూతన అభిషేకము చేత నింపబడగలిగిన వారై అయ్యా ప్రసంగిస్తున్న పేతురు నోట వస్తున్న మాటకి మూడు వేల మంది రక్షించబడినట్లుగా వారి నోట పరిశుద్ధాత్మ పలుకుడి మాట పలికించబడునుగాక. వారి రాకపోకలు యందు మీరు తోడై ఉండి నడిపించి అయ్యా ప్రభా, నీ రాకడ ఆలస్యమైతే మరల నీ చిత్తమైతే మేము కలుసుకొని నిన్ను స్తుతించే భాగ్యం దయచేయమని, చేరి వచ్చిన బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి బలపరచమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. దైవ దీవెనలు, దైవ దీవెనలు దైవజనులు ఇస్తారు, అలానే ఉందా?
తండ్రి యొక్క ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం ఆయన సన్నిధి కూడిన మనకును మన కుటుంబాలకును, అలాగుననే దైవజనులు ఈ ప్రాంతములో ఆయా ప్రాంతాల్లో మీ పరిచర్యను జరిగిస్తున్నటువంటి దైవజనులు చక్రవర్తి గారు వారి కుటుంబానికి వారి పరిచర్యకును ఈ స్థలములో పాలిపంపులు పొందిన ప్రతి వారికి లోక పరిశుద్ధులకును ఇది మొదలుకొని క్రీస్తు రాకడ పర్యంతర వరకు ఆయన సన్నిధి ఆయన కృప నిరంతరము తోడయుండి నడిపించి కాపాడి బలపరుచునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మనలందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.